చదువుకోవడంలో కానీ వాటిలో కానీ ఆ మానసిక దృఢత్వానికి తోడ్పడేది ప్రధానమైనది శారీరక దృఢత్వం. ఈ మన ఈ సమ్మర్ క్యాంపులో మానసికంగా దృఢత్వానికి ఏదైతే మనం మానసికంగా వికాసానికి ఏదైతే మనం ప్రయత్నం చేసి వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇస్తున్నామో, దాంట్లో మన ట్రైనింగ్లో భాగంగా శారీరక దృఢత్వానికి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. శారీరక దృఢత్వంలో భాగంగా ప్రతిరోజు ఉదయం 12 సూర్య నమస్కారాలు తప్పకుండా చేయిస్తున్నాం. ఉదయం 12 సూర్య నమస్కారాలు చేయిస్తున్నాం. సాయంకాలం పూట యోగా క్లాసు, యోగా నేర్పిస్తున్నాం. ఈ యోగా కూడా మనకి యోగా టీచర్ గారు శ్రీ గోపాలకృష్ణ గారు. వారి గురించి వివరాలు కార్యక్రమం అయిందా చెప్తే బాగుంటుంది అనిపిస్తుంది. ముందు యోగా కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా శ్రీ గోపాలకృష్ణ గారు కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం తెలియజేస్తూ, పిల్లలు అన్ని వయసు వాళ్ళు ఉన్నారు ఇందులో. మేము ఏం చేసామంటే 8 సంవత్సరాలు అంటే 12 సంవత్సరాల బిలో 12 సంవత్సరాలు, above 12 years, below 12 years, above 12 years అని రెండు గ్రూపులుగా విభజించి పిల్లల చేత యోగాభ్యాసం చేయించడం జరిగింది. దానిలో భాగంగా ఒక చిన్న ప్రదర్శన, ఏం నేర్చుకున్నారు అనేది తెలుసుకొని దాని తగ్గట్టుగా నెక్స్ట్ కంటిన్యూ చేయొచ్చు ప్రాక్టీస్లో అని నలుగురు చిన్నపిల్లలు, నలుగురు పెద్దల్ని సెలెక్ట్ చేసి పెద్ద పిల్లల్ని చేయించడం జరిగింది. ముందుగా చిన్నపిల్లలు ఒక్కసారి పైకి రండి. నలుగురు పిల్లలు వేదిక పైకి వస్తే స్టార్ట్ చేయొచ్చు. బ్యాక్ స్ట్రైట్ బాయ్స్, అందరూ బ్యాక్ స్ట్రైట్, చేతులు చిన్ముద్రలో. సంధ్యావందనం క్లాస్ అందరూ ఎవరైతే వచ్చారో పిల్లలందరూ బ్యాక్ స్ట్రైట్, పెద్దవాళ్ళు కూడా బ్యాక్ స్ట్రైట్, చేతులు రెండు చిన్ముద్రలో. నీ పేరు చెప్పు నాన్న.
ఎం షణ్ముఖ అగస్త్య మొదలి. P Shanmukha Sriram Sharma. Yavanashwa. P Adanand Sharma.
పాదాలు జాయిన్ చేసి నిలబడండి. యోగం అంటే ఏమిటి బాయ్స్? To join. అసలు యోగా అంటే ఏంటో అర్థం తెలియకుండా వాడు ఏం నేర్చుకుంటే ఏమొస్తుంది? ఏమి రాదు. సో యోగా అంటే అర్థం ఏమిటి? ఏం జాయిన్ చేయాలి? Joining physical body with mind. శరీరము మనస్సు యొక్క కలయికని యోగం అని అంటారు. శరీరము మనస్సు ఒక కలయికని యోగం అంటారు. సంధ్యావందన శిక్షణలో భాగంగా పిల్లలు ఆసనాలు, సూక్ష్మ వ్యాయామ మూమెంట్స్, ఆసనాలు నేర్చుకున్నారు. ప్రాణాయామం కూడా నేర్చుకున్నారు. దాంతో పాటుగా 3 రకాల ప్రాణాయామాలు, స్పెషల్ ప్రాణాయామాలు కూడా నేర్చుకోవడం జరిగింది. ముందుగా చిన్న పిల్లలు ఫస్ట్ ఆసనాలు ప్రదర్శించి, తర్వాత పెద్ద పిల్లలు, తర్వాత కాంబినేషన్ ఆఫ్ ఆసనాస్ చూపించి, తర్వాత ప్రాణాయామం చేస్తారు. ముందు నమస్కారంతో మొదలు పెట్టండి. కూర్చొని చేసే ఆసనాలు మొదలు పెట్టండి. వెళ్ళండి. దండాసన. ఏకం, ద్వే, త్రీణి. క్రాస్లో కూర్చోండి, క్రాస్లో కూర్చోండి. పశ్చిమోత్తనాసన. మొదటి ఆసన పశ్చిమోత్తనాసన స్టార్ట్ చేసేయండి. ఏకం, ద్వే, త్రీణి. ఆసనము పశ్చిమము అంటే వీపు, తాన అంటే స్ట్రెచింగ్. పశ్చిమోత్తనాసన అంటే వీపుని బాగా స్ట్రెచ్ చేసి ముందుకు బెండ్ చేసే ఆసనము. ఈ ఆసన చేయడం వల్ల ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది పిల్లల్లో. రెండవది హైట్ ఎదుగుతారు. మూడవది స్ట్రెంగ్త్, శరీరంలో శక్తి, ఇమ్యూన్ సిస్టమ్ పెరుగుతుంది. పశ్చిమోత్తనాసనం అంటారు. మరి ఆసన అంటే ఏమిటి? ఆసనానికి ఎక్సర్సైజ్కి తేడా ఏమిటి? ఆసనము అంటే శరీరము మనస్సు రెండూ కలిపి చేసేది. శరీరం అంటే ఇక్కడ శరీరంలో అవయవాలతో పాటు శ్వాసని కూడా కలిపి చేస్తే దాన్ని ఆసనం అంటారు. శరీరం ఊరికే ఇలా మూమెంట్ చేస్తే దాన్ని ఎక్సర్సైజ్ అంటారు. దీన్ని శ్వాసతో పాటు కలిపి చేస్తే దాన్ని మాత్రమే ఆసనం అంటారు. పశ్చిమోత్తనాసన చాలా ఇంపార్టెంట్ పోస్చర్. ఫ్లెక్సిబిలిటీ పెరగాలి అంటే ఖచ్చితంగా ఈ ఆసన రోజు సాధన చేయాలి. జలుబు, దగ్గు, శ్వాసకు సంబంధించిన ఇబ్బందులు ఏమీ రావు. చత్వారి, పంచ, షట్. సెకండ్ ఆసన స్టార్ట్. ఏకం, ద్వి, త్రీణి. పూర్వ ఉత్తానాసన, పశ్చిమ ఉత్తానాసన ఫ్రంట్ బెండింగ్. మరి ముందుకు బెండ్ చేశారు కదా బాడీ, బ్యాక్ బెండింగ్ కూడా చేయాలి. కౌంటర్ పోస్చర్. పూర్వ ఉత్తానాసన. ఇందులో ఎంత ఎక్కువ నడుము ఎత్తగలిగితే అంత పైకెత్తాలి. కళ్ళు తెరిచి చెస్ట్, ఛాతి భాగము, మెడ భాగము వెనక్కి స్ట్రెచ్ అవుతుంది. రెండు చేతులు, రెండు చేతులపై శరీరాన్ని అంతా పైకెత్తడం వల్ల భుజబల శక్తి వికాస్, భుజాలలో శక్తి పెరుగుతుంది. వక్షస్థలం చెస్ట్ ఓపెన్ చేసి ఉండడం వల్ల చెస్ట్ లో ఎనర్జీ అంటే ఇన్హలేషన్, రెస్పిరేటరీ సిస్టమ్ బాగా దీర్ఘంగా శ్వాస తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. చత్వారి, పంచ, షట్. మూడవ ఆసనం గోముఖాసన. ఏకం, ద్వే, త్రీణి. గోవు ముఖాకారంలో ఉంటుంది కాబట్టి గోముఖాసన అంటారు. ఈ ఆసన చేయడం వల్ల డైజెస్టివ్ సిస్టమ్, జీర్ణ శక్తి బాగా పెరుగుతుంది పిల్లల్లో. ఇండైజెషన్ ప్రాబ్లం, కాన్స్టిపేషన్ రాదు ఈ ఆసన సాధన చేయడం వల్ల. తర్వాత ఇది చేయడం వల్ల తొడ భాగంలో జంఘాశక్తి వికాస్ అంటారు. జాను శక్తి, మోకాళ్ళలో శక్తి, జంఘా శక్తి, తొడ భాగంలో కూడా శక్తి బాగా పెంపొందుతుంది. అందుకని ఈ ఆసన సాధన చేయాలి. మోచేయి స్ట్రైట్ గా పైకి స్ట్రెచ్ చేయడం వల్ల వక్షస్థలం, చెస్ట్ రీజియన్ కూడా బాగా స్ట్రెచ్ అవుతుంది. ఏకాగ్రత పెరుగుతుంది. ఈ ఆసన సాధన చేయడం వల్ల ఏకాగ్రత నిలబడుతుంది పిల్లల్లో. చత్వారి, కింద ఉన్న కాలు రిలాక్స్ గా తీసేయండి. పంచ, షట్. దండాసన. ఈ ఆసన పేరు ఏమిటి బాయ్స్? బ్యాక్ స్ట్రైట్ లో కూర్చోవాలి. నేను జపం చేయకూడదు, ఒక్కసారి చెప్తాను. ఆసన పేరు ఏమిటి? దండాసన. దండాసనలో ఎలా ఉంటాయి? పాదాలు లోపలికి ఉండాలి, వెన్ను భాగం స్ట్రైట్ గా ఉండాలి, రెండు చేతులు ఎక్కడ ఉండాలి? మోకాళ్ళపై ఉండాలి. నిలబడి చేసే ఆసన ఏకం, ద్వే, కాగాసన చూపించండి ఒకసారి. కాగాసన. ఈ ఆసన పేరు కాగాసన. క్రో పోస్చర్, కాకి పోస్చర్. కాకి తన వెన్ను భాగాన్ని నేల కానించదు, వెనక భాగాన్ని నేల కానించదు. ఈ ఆసనాలో రెండు పాదాలు జాయిన్ చేసి, రెండు మోకాళ్ళు జాయిన్ చేసి నడుము స్ట్రైట్ గా అలా ఉండగలగాలి. బ్యాలెన్స్ రావాలి అంటే ఏకాగ్రత ఉండాలి. ఫ్లెక్సిబిలిటీ తెలిసిపోతుంది ఇందులో ఈ ఆసన చేయడంలో. కాగాసన అంటారు. నిలబడండి, రిలాక్స్.